చపాతీలు చేద్దామంటే చపాతీ పిండి చేత్తో కలపడానికే రోజంతా టైం పట్టేస్తుంది. పోనీ ఇంత కష్టపడి కలిపినా కానీ చపాతీ పిండి ఐదర్ గట్టిగా వస్తుంది, లేదు మరి మెత్తగా వస్తుంది, మరి పలచగా వస్తుంది. ఇంక తలనొప్పి భరించలేక నేనైతే ఒక చిన్న టిప్ ట్రై చేస్తానండి. ఆ టిప్ ఏంటో చెప్పేస్తున్నాను, కానీ మీరు ఈ లోపల ఒక్క లైక్ ఇచ్చేసేయండి. ఇంక ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకున్నారనుకోండి, నెక్స్ట్ మనం ఏం వీడియోలు చేసినా కానీ మీకు ముందే తెలిసిపోతుంది అనమాట. ఇంక సరే, నేనైతే ఫస్ట్ మిక్సీ జార్లో చక్కగా 2 కప్పులు గోధుమ పిండి తీసేసుకుని ఒక కప్పుడు సరిపడా నీళ్ళు పక్కన పెట్టేసుకుని ఉప్పు వేసేసి అరకప్పు మొదట అరకప్పు తర్వాత వేసేసి పల్స్ మోడ్లో మిక్సీ చేస్తానా, ఇంకా పిండి అయితే 2 నిమిషాల్లోనే రెడీ అయిపోయింది. బాబోయ్, ఇంత త్వరగా పిండి రెడీ అయిపోయింది కదా, ఇంకా చపాతీలకైనా కొంచెం కాంప్లెక్స్ ప్రాసెస్ చేద్దామని OnionParatha కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. ఈ పిండి నానుతూ ఉంటుంది. మీరు ఇంకా లైక్ ఇచ్చారో లేదో గుర్తుంచుకోండి, ఇవ్వకపోతే ఇప్పుడే ఇచ్చేసేయండి. ఇంకా సరే, చక్కగా చపాతీ పిండి అయితే రెడీగా అయిపోయింది కదా. ఇంకా సరే, ఇప్పుడు కన్నీళ్ళు తెప్పించుకోవడానికి రెడీగా అయిపోయి నేనైతే ఉల్లిపాయలు కట్ చేసేస్తున్నాను. సన్నగా పొడుగ్గా కాబట్టి చాపర్లో అవ్వదు. సో సరే, సన్నగా పొడుగ్గా చక్కగా చేత్తో కట్ చేసేసి వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. పాయలు విడదీసేసి చక్కగా ఒక బేసిన్లోనో గిన్నెలోనో వేసేసుకుని రెడీగా ఉంచుకోండి. అయితే మీరు ఇది ఫ్రై చేసుకుని అలా కుక్ చేసుకుని మెథడ్ అన్నా పర్వాలేదు. నేనైతే ఇంకా అలా కాకుండా డైరెక్ట్గా పచ్చి ఉల్లిపాయలతో చేస్తాను. నాకు ఆనియన్స్ కొంచెం క్రిస్పీగా ఉంటేనే ఇష్టం అనమాట. ఇందులోనే కట్ చేసుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, చక్కగా ఉప్పు, కారం, గరం మసాలా అవన్నీ వేసేసుకోవచ్చు. నేనైతే ఉప్పు కారం వేసి వదిలేసాను, గరం మసాలా వేయలేదు. మీరు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఒక కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుంటే మాత్రం ఇంకా బాగుంటుంది. జీలకర్ర ఆప్షనల్. పచ్చిమిర్చి కూడా ముక్కలు చేసేసుకుని వేసేసుకుని, కరివేపాకు కూడా ముక్కలు చేసుకుని వేసుకోవచ్చు, ఎరడానికి వీలు లేకుండా. ఇంక ఇది చక్కగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. అయితే ఇది కలిసాక ఒక 10 మినిట్స్ ఎక్కువ నానిందనుకోండి, మీరు చపాతీలు పరాటాలు చేసుకునేటప్పుడు కొంచెం గోధుమ పిండి వేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయలో సాల్ట్ వేసాక చక్కగా అందులోంచి వాటర్ వచ్చేస్తుంది. సో నేను వాటర్ అయితే ఇంకా తీయట్లేదు. చూసారా చపాతీ పిండి ఎంత మెత్తగా ఉందో. ఇంక మెత్తగా ఉన్న చపాతీల్లోకి నేను ఇది చక్కగా ఇది స్టఫింగ్ రెడీ కదా, నాకు పిండి మరి కాస్త పడుతుంది. ఎందుకంటే అతుకుల పరాటా కదా, ఆలు పరాటా అయినా ఏ పరాటా అయినా అతుకులు లేకుండా అయితే రావండి నాకు. ఎందుకంటే రోజు చేస్తే అలవాటు అవుతుంది, కానీ ఎప్పుడు సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒకసారి పరాటాలు మొదలెడితే ఎలా వస్తుంది చెప్పండి. నేనైతే ఫస్ట్ది అయితే ఇలా ట్రై చేస్తానా, ఇదైతే బాగానే ఉంది. చపాతీలు బాగా ఈజీగా వస్తున్నాయి అనుకున్నాను, కానీ అసలు గట్టం ముందు ఉందని తర్వాత తెలిసిందనమాట. ఇంక సరే ఇది పెట్టి ఆ చపాతీ పిండితో ప్రెషర్తో చేద్దామని మొదలెట్టగానే మసాలాలు ఎట్నుంచి పడితే అటు నుంచి బయటకు రావడం మొదలెట్టాయి. కానీ బాగానే ఉందిలే, చూడడానికి తినడానికి కూడా బాగానే ఉంటుందిలే అని నేనైతే ఇదైతే ఇలా ఫ్రై చేస్తానండి. బట్ నెక్స్ట్ మాత్రం మీరు చూసి తీరాలి. ఈ లోపల అయితే ఇది చక్కగా పెనం మీద వేసేసి రెండు వైపులా నెయ్యితో కానీ నూనెతో కానీ కాల్చేసుకోవచ్చు. బట్ మనం పచ్చి ఉల్లిపాయ వాడుతున్నాం కాబట్టి కొంచెం మీడియం హీట్లోనే ఫ్రై చేయండి, ఎందుకంటే లోపల కూడా చక్కగా కాలుతుంది. అందుకని మీరు హై ఫ్లేమ్లో కన్నా లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అయితే బెటర్. మీడియం ఫ్లేమ్లో అయితేనే బెటర్. లో ఫ్లేమ్ అయితే మరీ క్రిస్పీగా అయిపోతుంది. నాకు క్రిస్పీగానే ఇష్టం యాక్చువల్గా. సో మీకు కూడా క్రిస్పీగానే ఇష్టం అయితే టైం పట్టినా పర్లేదు, కొంచెం సిమ్లోనే కుక్ చేసుకోండి.
లోపల కూడా చాలా బాగా కుక్ అవుతుంది, బయట కూడాను. నేను నెయ్యో నూనె వేసేసి చక్కగా కాల్చేసాను. మా వారికి నూనె వేసాను, మా పాపకైతే నెయ్యి మామూలుగా చపాతీలకి ఆలు పరాటా ఎలాగా తింది కాబట్టి. సరే ఫస్ట్ది అయిపోయిందా, సెకండ్ది ఇంకా క్రేజీగా ఉంటుందని మొత్తం ఉండ చుట్టేసి చేస్తాను. ఆ ఉండ కాస్త ఊడిపోయింది. అందుకని ఇంకా సరే అటు ఇటు అటు ఇటు ఏదో అయితే చేశాను. పరాటా టేస్ట్ బాగానే ఉంటే మనకు ఆ షేపు సైజు ఎలా ఉన్నా కానీ పర్వాలేదు కదా. దాన్ని మళ్ళీ గోకేసి మళ్ళీ మూకుడులో వేసేసాను. సరే ఇంకా థర్డ్ దాని ప్రయోగం చూడాలి మీరు. థర్డ్ దానికి ఇంకా అలాగే ఇలాగ కాదని సింపుల్ ట్రిక్ ఫాలో అయిపోయాను అనమాట. లేజీ ఫెలోకి వర్క్ ఇస్తే చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా కంప్లీట్ చేస్తారంటారు చూడు, నేను అలాగనమాట. కాంప్లెక్స్ పనులు పెద్దగా పెట్టుకోను అనమాట. సో ఇంకా సెకండ్ అలా అతుకులు అతుకులు వచ్చింది కదా, ఇంక మూడో దాన్ని మడతేస్తాను అంతే. చక్కగా ఒత్తేసి అందులోనే మసాలా పెట్టేసి ఓ మడత మడత పెట్టేసాను, ఇంకా సరిపోయింది అంతే. ఒక్క మడతతో సరిపోయింది. ఇది కూడా రెండు వైపులా చక్కగా కాలింది అన్నాక ఇది కూడా ప్లేట్లోకి తీసేసాను. ఇంకా మూడోది అయితే ఇంకా అసలు ముచ్చటగా చూడ్డానికి ముచ్చటగా తినడానికి ముచ్చటగా భలే అయితే వచ్చిందండి. ఇంకా అదే అండి మా OnionParatha గోల. ఇంకా OnionParatha అయితే మేము తినేసాము. ఇంకా మీరైతే ఇప్పటి వరకు చూసేసారు కాబట్టి నాకు తెలిసి మీరు కూడా తక్షణమే మిక్సీలో అది పిండి వేసేసి ట్రై చేసేద్దాం అనుకుంటున్నారు. ఇంకా OnionParatha కూడా ట్రై చేసేయండి ఒకసారి. ఇంకా ట్రై చేసే ముందు ఇప్పటి వరకు కనుక లైక్ ఇవ్వకపోతే ఇంక ఇప్పుడైనా ఇవ్వండి. నా అతుకులు ఆ పరాటా చూసైనా మీరు ఇవ్వాలి. ఉంటానండి, బాయ్.